దక్షిణాది రాష్ట్రాల్లో ఆంధ్రప్రదేశ్ స్థానం ఎక్కడ? దేశంలో లోక్సభ ఎన్నికలతో పాటు అసెంబ్లీకి ఎన్నికలు జరుగుతున్న నాలుగు రాష్ట్రాల్లో అత్యధికులు దృష్టిని ఆకర్షిస్తున్న రాష్ట్రం ఆంధ్రప్రదేశ్. పాలక వర్గాలు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఇక్కడ సంక్షేమం పేరుతో ఓట్లు అడుగుతుంటే Telugu Desam party, Janasena party, Bharatiya Janata party కూటమి రాష్ట్రంలో అభివృద్ధి శూన్యమంటూ విమర్శలు కురిపిస్తుంది. తాము అధికారంలోకి వస్తే సంక్షేమ పథకాలు అందించడంతో పాటు అభివృద్ధి చేస్తామని చెబుతుంది. ఇంతకు ఆంధ్రప్రదేశ్ అభివృద్ధిలో వెనుకబడిందా? మొత్తం భారతదేశాన్ని పక్కన పెడితే దక్షిణ భారతదేశంలో ఆంధ్రప్రదేశ్ స్థానమేమిటి? విద్య, వైద్య, ఆర్థికం వంటి కీలక రంగాల్లో ఏపీ ఎక్కడ ఉంది? జిఎస్డిపి దక్షిణాదిలో నాలుగో స్థానంలో ఉన్న ఆంధ్రప్రదేశ్ రెండు వేల ఇరవై రెండు రెండు వేల ఇరవై మూడు ఆర్థిక సంవత్సరంలో దక్షిణాది రాష్ట్రాలు అయినటువంటి జిఎస్డిపి వాటా దేశం జీడిపిలో ముప్పై శాతం ఉంది. దక్షిణాదిలోని ఐదు రాష్ట్రాలు చూసుకుంటే జిఎస్డిపి విషయంలో ఆంధ్రప్రదేశ్ స్థానం నాలుగు. తమిళనాడు జిఎస్డిపి అన్నిటికంటే అధికంగా ఇరవై నాలుగు పాయింట్ ఎనిమిది లక్షల కోట్లు ఉండగా ఇరవై రెండు పాయింట్ నాలుగు లక్షల కోట్ల కర్ణాటక రెండో స్థానంలో ఉంది. ఆ తర్వాత పదమూడు పాయింట్ మూడు లక్షల కోట్ల జిఎస్డిపితో తెలంగాణ మూడో స్థానంలో ఉంది. నాలుగో స్థానంలో ఉన్న ఆంధ్రప్రదేశ్ జిఎస్డిపి పదమూడు పాయింట్ రెండు లక్షల కోట్లతో, కేరళ జిఎస్డిపి పది లక్షల కోట్లతో ఉంది. తలసరి ఆదాయం దక్షిణాదిలో అట్టడుగున ఏపీ. తలసరి ఆదాయం విషయంలో ఆంధ్రప్రదేశ్ దక్షిణ భారతదేశంలో చివరి స్థానంలో ఉంది. రెండు వేల ఇరవై రెండు రెండు వేల ఇరవై మూడు ఆర్థిక సంవత్సరంలో తెలంగాణ రెండు లక్షల డెబ్బై ఐదు వేల నాలుగు వందల నలభై మూడు తలసరి ఆదాయంతో దక్షిణ భారత రాష్ట్రంలో అగ్రస్థానంలో ఉంది. ఆ తర్వాత స్థానంలో కర్ణాటక రెండు లక్షల అరవై ఐదు వేల ఆరు వందల ఇరవై మూడు, తమిళనాడు రెండు లక్షల నలభై ఒక్క వేల నూట ముప్పై ఒకటి, కేరళ రెండు లక్షల ముప్పై వేల అరవై వందల ఒకటి ఉన్నాయి. రెండు లక్షల ఏడు వేల ఏడు వందల డెబ్బై ఒకటి తలసరి ఆదాయంతో ఆంధ్రప్రదేశ్ ఈ ఐదు రాష్ట్రాల్లో చివరి స్థానంలో ఉంది. అయితే తలసరి ఆదాయం జాతీయ సగటు లక్ష యాభై వేల ఏడుతో పోలిస్తే దక్షిణాది రాష్ట్రాలు ఐదు మెరుగ్గానే ఉన్నాయని తెలుపుతున్నారు. అప్పులు జిఎస్డిపి నిష్పత్తి ఎలా ఉంది? ఏ ఆర్థిక వ్యవస్థ అయినా అంచనా వేయటంలో కీలకమైన అప్పులు జిఎస్డిపి నిష్పత్తి విషయంలో దక్షిణాదిలో ఐదు రాష్ట్రాల్లో తెలంగాణ మెరుగ్గా ఉంది. ఆ తర్వాత స్థానంలో కర్ణాటక, తమిళనాడు, ఆంధ్రప్రదేశ్, కేరళ ఉన్నాయి. రెండు వేల ఇరవై మూడు రెండు వేల ఇరవై రెండు ఆర్థిక సంవత్సరానికి ఆంధ్రప్రదేశ్ అప్పుల జిఎస్డిపి నిష్పత్తి ముప్పై రెండు పాయింట్ ఎనిమిది శాతంగా ఉంది. ముప్పై ఏడు పాయింట్ రెండు శాతంతో అట్టడుగున ఉన్న కేరళ కంటే ఏపీ ఒక్క స్థానం ముందంజలో ఉంది. తమిళనాడు అప్పులు జిఎస్డిపి నిష్పత్తి ఇరవై ఏడు పాయింట్ ఏడు శాతంగా, కర్ణాటకది ఇరవై ఏడు పాయింట్ ఐదు శాతంగా, తెలంగాణది ఇరవై ఐదు పాయింట్ మూడు శాతంగా ఉన్నాయి.
సామాజిక ప్రగతి సూచీలో ఏ స్థానంలో ఉంది? ప్రధానమంత్రి ఆర్థిక సహాయ మండలి Institute for Communication and Social Progress Imperative సమర్పించిన సామాజిక ప్రగతి సూచి నివేదిక ప్రకారం రెండు వేల ఇరవై మూడు నాటికి దేశంలోని రాష్ట్రంలో ఆంధ్రప్రదేశ్ ఇరవై మూడవ స్థానంలో ఉంది. ఈ సూచీలో దక్షిణాదిలోని తమిళనాడు ఆరో స్థానం, కేరళ తొమ్మిదో స్థానం, కర్ణాటక పదిహేడవ స్థానం, తెలంగాణ ఇరవై ఆరో స్థానాల్లో ఉన్నాయి. ఈ లెక్కల దక్షిణ రాష్ట్రంలో ఆంధ్రప్రదేశ్ నాలుగవ స్థానంలో ఉంది. పోషకాహారం, కనీస వైద్య సదుపాయాలు, నీరు, శుభ్రత, వ్యక్తిగత శుభ్రత, ఆశ్రయం లాంటి కనీస మానవ అవసరాలు, ఇన్ఫర్మేషన్ కమ్యూనికేషన్ సదుపాయాలు, ఎన్విరాన్మెంట్ క్వాలిటీ వంటివి, వ్యక్తిగత స్వేచ్ఛ హక్కులు పొందటం, ఆధునిక విద్య ఉన్న అవకాశాలు ఎలాంటివి, అనేక అంశాలు ఆయా రాష్ట్రాల్లో ఎంతవరకు అందుబాటులో ఉన్నాయనే ప్రతిపాదికను ఈ సూచిక రూపొందించింది. మహిళల్లో రక్తహీనత, మాతా శిశు మరణాలు, అంటువ్యాధులు, ఆరోగ్య కేంద్రాల సంఖ్య, పోషకాహార లోపం, విద్యుత్ కోత, విద్యుత్ సదుపాయం లేని ఇల్లు, మహిళలపై నేరాలు, గృహ హింస, చిన్నపిల్లలపై నేరాలు, రోడ్డు ప్రమాదాలు, స్కూల్స్ కన్వర్ట్మెంటు, డ్రాప్ ఫుడ్స్, విద్యార్థులు ఉపాధ్యాయులు నిష్పత్తి, పిల్లల విద్యా స్థాయి, ఆన్లైన్ సేవల అందుబాటు, కంప్యూటర్ ఉన్న ఇల్లు, ఇంటర్నెట్ కనెక్టివిటీ, వ్యాక్సినేషన్, గాలి నాణ్యత, నీటి నాణ్యత, న్యాయ సేవలు, బాల కార్మికులు, అవినీతి, కుటుంబ నియంత్రణ, ఎస్సీ ఎస్టీ బీసీ హింసలపై లాంటి సుమారు వంద కీలక అంశాలు ప్రాతిపదికనగా తీసుకొని రూపొందించిన సూచీ ఇది. ఈ సూచీలో పొందుపరిచిన నివేదిక ప్రకారం ఈ సూచీలో పుదుచ్చేరి అన్ని రాష్ట్రాల కంటే, అంటే కేంద్రపాలిత ప్రాంతాల కంటే ముందడుగుగా ఛత్తీస్గఢ్ అట్టడుగున ఉంది.